ఈరోజు గౌరవ పురపాలక సంఘ అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి అధ్యక్షతన ఈ నెల పురపాలక సంఘం యొక్క సాధారణ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ పురపాలక సంఘ అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి మాట్లాడారు. ఈ సమావేశంలో municipal commissioner Mirza Wasahat Ali Baig, vice chairman Manche Srinivas, councillor సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, పురపాలక సంఘ సాధారణ సమావేశం సంబంధించినటువంటి ఎజెండా అంశాలు చర్చించడంతో ముందుకు మనం తీసుకోవాలి.
పురపాలక సంఘం కార్యాలయంలో సాధారణ సమావేశానికి చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, మున్సిపల్ స్టాఫ్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాను.
అంశం నంబర్ లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 251 మంది, మొత్తం 275 మంది పారిశుద్ధ్య కార్మికులు, డ్రైవర్లు మరియు నాలుగవ తరగతి కొబ్బరి నూనె, చెప్పులను ప్రభుత్వ మార్గదర్శకంగా పర్మనెంట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ సమానంగా ఈ దిగువ చూపిన విధంగా ఇవ్వవలసి ఉన్నది. 117 మంది ఆడవారు, ఒక్కొక్కరికి రెండు చొప్పున చీరలు 234. 117 మంది మగవారు, ఆడవారు జాకెట్ పీసులు రెండు చొప్పున. 158 మంది మగవారు, ఒక్కొక్కరికి 6 మీటర్ల చొప్పున కాకి క్లాత్. 5 మంది వర్కర్లకు ఒక్కొక్కరికి.